కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పనికాహార పథకాన్ని పేరు మార్చడమే కాదు, మా మహాత్ముడి పేరు తీసేయడమే కాదు, హిందువుల మీద రాముడి పేరు పెట్టి ఒక పెద్ద హైడ్రోజన్ బాంబుని వదిలినటువంటి ఒక అంశాన్ని ఈ దేశ ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరి నెత్తి మీద గిట్ట బాంబు వేసుకుంటా ఆ బాంబు మీద మాత్రం రాముడి పేరు పెడితే ఎట్లయితే ఉంటుందో, ఈ చట్టానికి చేసినటువంటి సవరణలతో ఎవడు అడగకుండా ఆ చట్ట సవరణకు మాత్రం రామ్ అనేటటువంటి పేరు వచ్చేటటువంటిది పెట్టి జనాలందరినీ ఏదో నోరు మూపెచ్చేసేద్దాం, ఏమనంటే దేవుణ్ణి అంటారా అనేటటువంటిది ఒక కపట రాజకీయం చేసేటటువంటి కుట్రకి బీజేపీ తెరలేపింది. అయితే ఇది ఎట్లా అత్యధిక హిందువులకే నష్టం, ఎందుకనంటే కూలినాలు చేసుకునేటటువంటి భారతదేశంలో అత్యధికులు ఉన్నటువంటిది హిందువులే. ఆర్థికంగా వెనుకబాటుతనంతో కూలి చేసుకుంటే తప్ప జీవన విధానం ముందుకు నడవలేనటువంటి వాళ్ళ కోసం, ఏ కొలువులు లేనటువంటి వాళ్ళ కోసం, చదువులు రానటువంటి వాళ్ళ కోసం, అరే క్షేత్రస్థాయిలో ఏ పని లేక ఆకలితోటి పిల్లలు చచ్చిపోతురు, కనీసం పిల్లలకు చదువులు చెప్పలేనటువంటి పరిస్థితుల్లో అమ్మ నాయనలు ఉంటారు అనేటటువంటి వాళ్ళని ఉద్దేశంలో పెట్టుకొని ఏడాదిలో కనీసం ఒక 100 రోజులు కూలిచ్చైనా సరే వాళ్ళని బతికించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మరి మన్రేగా కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆయలా ప్రభుత్వం ఉన్నప్పుడు మనం తీసుకొని వచ్చినాం. దీని ఉద్దేశం ఏంటిది అని అంటే కనీసం ఏడాదిలో ఒక 100 రోజులు ఏ పని లేనటువంటి వాళ్ళకి, ఆర్థికంగా బాగా కింద క్షేత్రస్థాయిలో పేదగా బతుకుతున్నటువంటి వాళ్ళు బతకాలని చెప్పి 100 రోజులు కూలిచ్చేటటువంటి సిస్టమ్ ఇది. అట్లాంటి సిస్టమ్ని నరేంద్ర మోడీ గారు ఆయన సర్కార్ కాగితం మీద మాత్రం 100 రోజులని 125 రోజులు చేస్తున్నామని కాగితం మీద లెక్కలు మార్చింది. కానీ అసలు కహాని మైదానంలో ఏముందో కూడా మనం మాట్లాడాలి కదా. మహాత్మా గాంధీ గారి పేరు మార్చిర్రు అనగానే కాంగ్రెస్ వాళ్ళు మేమందరం కూడా మా మహాత్ముడి పేరు ఎట్లా మారుస్తావు, గన్ను పెట్టి పేల్చినటువంటి గాడ్సే అది పేలుస్తే కూడా ఛాతీలో 4 బుల్లెట్లు తీసుకొని హేరామ్ అని చెప్పి కింద పడ్డటువంటి ఆ మహాత్ముడు రామరాజ్యం రావాలే, గ్రామ స్వరాజ్యం సాధించాలి నా భారతదేశం అని చివరి శ్వాస దాకా కూడా మన మధ్యలో ఉన్నటువంటి ఆ మహాత్ముని ఈ దేశం ఒకటే కాదు, ప్రపంచంలో 100కు పైన దేశాలు విగ్రహాలు పెట్టుకొని ఆయనని కీర్తించుకుంటారు. ఆయనను అందుకనే మహాత్ముడు అని అన్నారు. ఏం ఆశించకుండా, ఏ పేరు కోసం పాకులాడకుండా దేశం కోసం జీవితాంతం అన్ని సౌకర్యాలను వదిలిపెట్టుకున్నటువంటి ఆ యొక్క మహాత్ముని పేరు అడ్డం వచ్చిందంట అండి. ఆ మహాత్ముడికి శత్రువులు ఎవడన్నా ఉంటాడు అని అంటే చరిత్ర పేజీలు మొత్తం తిరిగేస్తే కేవలం బ్రిటిషర్లు వెళ్తారు, కేవలం బ్రిటిషర్లు వెళ్తారు. బ్రిటిషర్ల బూట్ల కాడ పనిచేసినోడు అని వెళ్తాడు. సో మహాత్ముడి యొక్క పేరు అడ్డం వచ్చి ఆయన పేరుని తొలగించాలనేటటువంటి కుట్ర చేస్తే బ్రిటిషర్ ఎవడన్నా ఆయన చేసి ఉండాలి, లేకపోతే ఈ రోజు బ్రిటిషర్ల బూట్ల కాడ పనిచేసినోడన్నా చేసి ఉండాలి. అదే బీజేపీ ఈరోజు రామరాజ్యం గ్రామ స్వరాజ్యమే ఆయన నినాదంగా జీవితం మొత్తం బతికి సచ్చేటప్పుడు కూడా బుల్లెట్లు ఛాతీలో దిగుతూ కూడా హేరామ్ అని చెప్పి కూలిపోయినటువంటి మహాత్ముని పేరు తీయడం జరసేపు పక్కన పెడదాం, ఆయన పేరు కోసం పాకలాడేటటువంటి వ్యక్తి కూడా ఏం కాదు. కానీ భారతదేశంలో మహాత్ముని గౌరవించుకోలేనటువంటి పరిస్థితికి ఆ దేశం పోయింది అని చెప్పి ప్రపంచం మొత్తం కూడా మనం రేపు పొద్దున ఏలుబెట్టి చూపించేటటువంటి లెక్క తయారు చేసారు కదా మీరంతా.
Subscribe us and press the bell icon for more interesting updates.